ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే లైవ్కి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం. ఈరోజు ఏమి విశేషాలు, ఎలా ఉన్నారు, ఏమి, రండి లైవ్కి మాట్లాడుకుందాం. అసలు నిజంగా అయితే నా వరకు
భోజనం అప్పుడు చెప్తావు, 5 నిమిషాలు పండుకుంటా.
ఇంకా ఈరోజు విశేషాలు, ఆఫీస్ విశేషాలు ఏమన్నా ఉన్నాయా మాట్లాడుకుందామా అంటే నిజంగానే ఉన్నాయి. ఎందుకంటే చెప్పాను కదా, నేను లాస్ట్ లైవ్లో అయితే చెప్పాను కదా, ఖచ్చితంగా మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా మళ్ళా వేరే బిల్డింగ్ పోతున్నామంటే మనం అక్కడ కొత్త వాళ్ళమనే అర్థము. చేస్తాను, ఎలాగో అలా ట్రై చేసి చేద్దామని అనుకుంటున్నాను. ఒక 6 మంత్ అన్నా చేస్తాను, చూద్దాం ఎలా ఉంటుందనేసి. ప్లీజ్ లైవ్కి రండి ఫ్రెండ్స్. మాలాంటి కొత్త యూట్యూబర్స్ని ఎందుకు సపోర్ట్ చేయరు ఏమో అసలు అర్థం కావడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైవ్కి రండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, రండి మాట్లాడుకుందాం రండి. ఏదైనా విశేషాలు ఉంటే చెప్పండి ప్లీజ్. యూట్యూబ్ గురించి మీకు ఏమైనా తెలిసింటే నాకు సజెషన్ చేయండి, ఎలా చేయాలి ఏమి అని. నేనైతే అసలు దాని గురించి ABCD కూడా నాకు తెలీదు, కానీ ఏదో ట్రై చేశాను. నేను కూడా ఇలా యూట్యూబ్ వీడియోస్ అవి ఇవి చూసుకొని నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇకపోతే నేనైతే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను, అందుకోసమనే ఇలా చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి మాకు, అంటే కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. రండి లైవ్కి రండి, మాట్లాడుకుందాం.
Thank you so much. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఎందుకంటే నన్ను నన్నుగా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. నిజంగా ఇప్పటికీ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ తెలియడం లేదు ఎందుకు అనేసి చాలా I mean ఏమవుతుందంటే నాకే వీడియోస్ పెట్టడానికి టైం లేదో లేక సంథింగ్ తెలీదు. ఎందుకంటే నేను కూడా కొత్తగా జాబ్ అయితే జాయిన్ అయ్యాను కాబట్టి కొంచెం నాకు రిస్క్ అవుతుంది. అందుకోసమనే వీడియోస్ కూడా చాలా పెట్టడం లేదు. ఓన్లీ షార్ట్స్ మాత్రమే తీస్తున్నాను. ప్లీజ్ మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా సపోర్ట్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా ఆశగా యూట్యూబర్ కావాలని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేసి మాలాంటి వాళ్ళని కూడా ఇంకా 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 మంచి ఇంప్రూవ్మెంట్ ఉండాలని మా యూట్యూబ్ ఛానల్లో ప్లీజ్ ట్రై చేయండి ప్లీజ్. ఈరోజు ఎవరెవరి ఇంట్లో ఏమేమి వంట వండారు? టైం ఆల్మోస్ట్ 7:30, 8 o'clock అయిపోతుంది. నేనైతే డ్యూటీని ఇంకా రావడమే, ఫ్రెష్ అప్ అయిపోయి లైవ్కి అయితే కూర్చున్నాను. ఎవరి ఫస్ట్ కామెంట్? మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్ ఆనియన్ బజ్జీ, ఆనియన్ వడలు, రైస్ అండ్ పప్పుచారు.
Okay. Bye bye. Thank you. ఇంక నేనైతే ఆఫ్ చేయాలనుకుంటున్నాను. Thank you so much నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. Bye bye. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నా వీడియోస్ పూర్తిగా చూడండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. Bye bye.